నాచారం హెచ్ఎంటి నగర్లో తెలంగాణ రాష్ట్ర వియోజన దినోత్సవాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ శ్రీ ప్రభుదాస్ పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా సినీ నటుడు శ్రీ సుమన్ హాజరై వేడుకకు ప్రత్యేకతను చేకూర్చారు. పతాకావిష్కరణ అనంతరం తెలంగాణ సాధనలో ప్రాణత్యాగం చేసిన అమరుల గౌరవార్థం మినిట్స్ మౌనం పాటించారు. ఈ రాష్ట్ర అభివృద్ధి దిశగా సమిష్టిగా కృషి చేయాలని సందర్భంగా నాయకులు పిలుపునిచ్చారు.
ఆవిష్కరణ చేస్తున్నారు గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు మరి సుమన్ గారు, సుభాష్ రెడ్డి గారు, సందీప్.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు, పెద్దలు సుమన్ గారు, మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, గౌరవ కార్పొరేటర్ శాంతి గారు, హెచ్ఎంటి టీమ్ ఫ్రెండ్స్. అంటే ఇంత పెద్ద పార్క్ ఉందని తెలియదు, చాలా గొప్పగా ఉంది, బ్యూటిఫుల్ ఉంది. ఇవాళ మనం ఎగిరేసిన జెండా లక్షల మంది భారతీయ భారత జాతి ముద్దు బిడ్డలు, ఈ మట్టి బిడ్డలు తమ అమూల్యమైన ప్రాణాలను బలిపెట్టిండ్రు. కోట్లాది మంది భారత జాతి విముక్తి కోసం ఉద్యమాలు చేసిండ్రు. చిన్న పిల్లల నుంచి మొదలుపెట్టి పెద్దవాళ్ళ వరకు ఎట్లా ప్రాణత్యాగం చేసిండ్రో ఆ చరిత్ర వింటా ఉంటే ఒళ్ళు గగురుపాటు అవుతుంది. చిన్న చిన్న పిల్లలు జలియన్వాలా బాగ్లో జలియన్వాలా బాగ్లో ఆనాటి బ్రిటిష్ పాలకులు మన ప్రజల మీద, మన జాతి మీద తుపాకులు ఎక్కుపెట్టి రక్తాన్ని కళ్ళ చూస్తే ఆ రక్తం సాక్షిగా ప్రమాణం చేసి భగత్ సింగ్ లాంటి బిడ్డలు వాడిని మట్టు పెట్టే వరకు నిద్రపోమని చెప్పి ఉరికంబం ఎక్కినటువంటి చరిత్ర మనం చూస్తాం. భగ ఒక భగత్ సింగ్, ఒక రాజ్గురు, ఒక సుఖదేవ్, ఒక ఆజాద్ చంద్రశేఖర్. మనం మొట్టమొదటి తిరుగుబాటులో ఝాన్సీ లక్ష్మీబాయి తన చిన్న పాపను ఒడిలో పెట్టుకొని ఈ జాతిని రక్షించడానికి ఎట్లా పోరాటం చేసిందో మనం చూసాం. అందువల్ల మనం ప్రతి నిత్యం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ జెండా ఈ జెండా మనం ఎత్తుతున్నామంటే అది కేవలం జెండా కాదు, ఇగో ఇన్ని లక్షల మంది భారతమాత ముద్దు బిడ్డల త్యాగాల పైన ఎగురుతున్న మువ్వన్నెల జెండాగా మనం భావించాల్సి వస్తున్నది. కాబట్టి ఇదేదో ఆషామాషి కోసమో ఏదో కొద్దిమంది ఆలోచన ప్రకారం కాదు, ఆ జెండా ఎగిరినప్పుడల్లా మనం పాడిన ఆ గీతంలో ఆ దేశభక్తి ఇవాళ తొణికిసలాడుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉన్నాం, ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచంలో మనది మాత్రమే. ఇవాటి కూడా భాషలు వేరైనా, సంస్కృతులు వేరైనా, సాంప్రదాయాలు వేరైనా, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మూడు రంగుల జెండా పట్ల, మన వందే మాతరం పట్ల, మన జనగణ పట్ల ఎంత అంకిత భావం ఉంటుందో దాన్ని మాటల్లో చెప్పరాదు. కాబట్టి ఇవాళ మనందరినీ ఐక్యంగా ఉంచుతున్నది, మనందరికీ స్ఫూర్తినిచ్చేది, మనందరినీ కలిపి నడిపేది, ఈ దేశ చరిత్రని ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించేది ఈ త్యాగాలు, త్యాగాల ఫలితంగా ఎగిరేటువంటి మూడు రంగుల జెండా. కాబట్టి ఆ జెండాకు అంత పవిత్రత, ఆ గౌరవం, ఆ గొప్పతనం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా దాన్ని రాబోయే కాలంలో దాని పవిత్రతని, దాని గౌరవానికి ఎక్కడ భంగం కలగకుండా ఉండే పద్ధతిలో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి మీ అందరికి ఫ్రెండ్స్కి అందరికీ విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ తెలుసు తెలంగాణ ఫార్మేషన్ డే. అదే రోజు మరి ఈరోజు మా మిత్రుడు senior karate master Ganesh, Shotokan master Ganesh నాకు ఫోన్ చేసి ఇలా ఈ జెండా ప్రోగ్రాం గురించి చెప్పాడు. చాలా అద్భుతమైన ప్రోగ్రాం, నేను తప్పకుండా వస్తానని చెప్పి చెప్పాను. అయితే ఈ జెండా ప్రోగ్రాం గురించి మాట్లాడడానికి ముందు మనం ముందు మాట్లాడాల్సింది ఏంటంటే, హైదరాబాద్ ఓల్డ్ హైదరాబాద్ని న్యూ హైదరాబాద్ చేసింది మన మాజీ ముఖ్యమంత్రి గారు ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు హైదరాబాద్కి గ్లోబల్ అట్రాక్షన్ ఉందంటే ఆ లుక్ తీసుకొచ్చేసింది మన చంద్రబాబు నాయుడు గారు, అది మనం మర్చిపోకూడదు. దాని తర్వాత తెలంగాణ పోరాటంలో చాలా పోరాటాలు చేసి చాలా విషయాల్లో దెబ్బతిని తెలంగాణ తీసుకొచ్చింది మన మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ కె చంద్రశేఖరరావు గారు. అలాగే Osmania university students, J A C members, వీళ్ళందరికీ ముందు నమస్కారం చెప్తున్నాను. ఈరోజు అది మనం మర్చిపోకూడదు. ఈరోజు తెలంగాణ వచ్చిందంటే అది కేవలం కేసీఆర్ గారి వల్ల, అదే మాదిరిగా కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీమతి సోనియా గాంధీ వల్ల. ఇది మనం మర్చిపోకూడదు, ఫస్ట్ పాయింట్ ఇది. అలాగే ఈరోజు భారత జనతా పార్టీ, మరి ఈరోజు మన ప్రధానమంత్రి గారు మోడీ గారి జన్మదినం ఈరోజు. సో ముందుగా మనందరి తరపున ప్రధా ప్రధానమంత్రి గారికి మన జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మన భారతదేశం ఇంత గట్టిగా ఉంది, ఇంత సేఫ్గా ఉందంటే అది కేవలం మోడీ గారి వల్లనే. ఈరోజు ఎన్నో అటాకులు, ఈరోజు ప్రపంచంలో నేను తిరుగుతున్నాను, ప్రపంచం అంతా చూస్తుంటే యుద్ధం జరుగుతుంది. మీ అందరికీ తెలీదు భారతదేశం ఎంత ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఎన్ని మతాలు, కులాలు, ఎన్ని కమ్యూనిటీ, క్యాస్ట్లు గొడవలు జరిగినప్పుడు కూడా మనం కాపాడేది ఆ బార్డర్లో ఆ సైనికులు, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ, నేవీ. ఇవన్నీ ఏంటంటే బీజేపీ పార్టీ వల్ల. బీజేపీ పార్టీ ఉండడంతో ఈరోజు మన అందరికీ రక్షణ ఉంది. మీరు పక్కన శ్రీలంక తీసుకుంటే గొడవలు, చైనా తీసుకుంటే ప్రాబ్లం, పాకిస్తాన్ తీసుకుంటే ప్రాబ్లం, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, ఎక్కడ తీసుకుంటే మ్యాప్లో ఈరోజు టీవీ ఆన్ చేయండి, ఒక ఒకే ఒక కంట్రీ ప్రశాంతంగా ఉందంటే అది భారతదేశం. అది కేవలం మన ప్రధానమంత్రి మోడీ గారి వల్ల. సో అది మనం మర్చిపోకూడదు. ముఖ్యంగా ఈరోజు వచ్చాం, జెండా ఎగిరేం, పాట పాడాం, సెల్యూట్ చేసాం కాదండి, మనందరూ కలిసి ఉండాలి. రోజు ఏడు ఏడు నలభై ఐదుకి పాటలు పా ఆ సాంగ్ వేస్తా అంటున్నారు. ఆ టైంలో నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎంత బిజీగా ఉన్నప్పుడు మీ పనులు ఆపేసి ఈ పాటలు అయ్యే వరకు కొంచెం మీ పనులు ఆపండి, మీ రోడ్లో ఉంటే ఆగండి. అప్పుడే మన ఈ జెండాకి గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది, మర్యాద ఇచ్చినట్టు ఉంటుంది. లేకపోతే ఆ పాట పోతుంటే మన పనులు చేస్తుంటే ఇది పెట్టి ఇది పాటలు పాడి ప్రయోజనం ఉండదు. భారతదేశం అనేది ఒక అద్భుతమైన ఊరు. మళ్ళీ చెప్తున్నాను, ఇన్ని భాషలు, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు అన్నీ ఉన్నాయంటే అది కేవలం ఒక భారతదేశమే. ప్రపంచంలో మీరు ఎక్కడైనా వెళ్ళండి, ఏ ఊరైనా వెళ్ళండి, అది హిందూ ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా రెండు రెండు కమ్యూనిటీలు కంపల్సరీగా ఉంటుంది. కానీ భారతదేశంలో మాత్రం లాంగ్వేజెస్ ఎన్ని భాషలు ఉన్నాయి లెక్కలు లేదు.
ఇంత అద్భుతమైన ఒక దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత మందుంది. అదే మాదిరిగా తెలంగాణ మరి ఇంత కష్టపడి కేసీఆర్ గారు తెలంగాణ తీసుకొచ్చారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఇది భద్రంగా చూసుకొని ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా డెవలప్మెంట్ అవ్వాలని కాంగ్రెస్ పార్టీ గారు, సీఎం గారు రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. ఇంకా ఎంతోమందికి ఉద్యోగాలు రావాలి, ఇంకా ఎంతో డెవలప్ అవ్వాలి, ఎన్ని మైనస్లు ఉన్నా అవన్నీ ప్లస్ ప్లస్ అవ్వాలి. ఎంతోమంది భారతదేశంలో అందరూ హైదరాబాద్కి రావాలి. హైదరాబాద్ ఒక భయంకరమైన ఒక industrial development state, educational state, ఒక మెడికల్ స్టేట్ అని అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఈరోజు HMT colony friends team మరి చాలా అద్భుతంగా ఒక ప్రోగ్రాం.
French team
ఇది మొత్తం దేశానికే ఇది ఒక ఎగ్జాంపుల్గా ఉంది, ఎగ్జాంపుల్గా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఇది పాటించాలి, మనందరూ కలిసి ఉండాలి. మనలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ప్రాబ్లంలు ఉన్నా అది మనం చూసుకోవాలి, మాట్లాడుకోవాలి. కానీ అది రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఇబ్బంది రాకూడదు. సో మీ అందరిది ఆశీర్వాదాలు నాపై ఉండాలి, ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. మరోసారి కరాటే మాస్టర్ గణేష్కి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా thanks చెప్తూ, శ్రీనివాస్ గారు ఎప్పుడు మా మిత్రుడు, ఆయన ఇంకా అందరూ ఇక్కడ ఉన్న చాలామంది ఇప్పుడే మన ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు వచ్చారు, ఆయన ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలి. అదే మాదిరిగా లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే గారు, అదే మాదిరి అందరూ రాజకీయంలో ఎవరైతే మీరు అందరూ ఉన్నారో మీరు అందరూ ముందుకెళ్ళాలి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఏది ఉన్నా సరే మన అడ్జస్ట్మెంట్తో మనం ముందుకెళ్ళాలి, మంచి పేరు రావాలి, మీరు ప్రజలకు మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ thank you. జై హింద్, జై తెలంగాణ.
కార్యక్రమం ఏదైతే మన జనగణ మన గీతం భారతదేశంలో చాలా తక్కువ చోట్ల ఇలాంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. తెలంగాణలో ఒక జమ్మికుంటలో జరుగుతూ ఉంది టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి. ఈరోజు మనము ఈ హైదరాబాదు నందు నాచారం హెచ్ఎంటి నగర్ ఫ్రెండ్స్ టీమ్ ఆధ్వర్యంలో హెచ్ఎండిఏ పార్క్ నందు ప్రతిరోజు ఆల్రెడీ మేము సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి ఈ జాతీయ గీతాన్ని ఒక ట్రయల్ రన్గా స్టార్ట్ చేశాము. ఈరోజు అఫీషియల్గా మీ అందరి సమక్షంలో, పెద్దవాళ్ళ సమక్షంలో ఇది ఈరోజు అఫీషియల్గా లాంచ్ చేశాము. ఇది మీరు చెప్పినట్టుగా, మీరు సెలవిచ్చినట్టుగా ఇది ఈ యొక్క జాతీయ గీతము ప్రతిరోజు ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రతిరోజు తప్పకుండా తప్పనిసరి ఇక్కడ వచ్చే వాకర్స్ ఎక్కడున్నవారు అక్కడే చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్నవారు కూడా చాలామంది బయటకు వచ్చి నిలబడి సల్యూట్ చేసి జాతీయ గీతానికి వంద జాతీయ జెండాకు వందనం చేసి జాతీయ గీతాన్ని పాడి సల్యూట్ చేసి జై భారత్, జై భారత్, జై భారత్ మాతాకి జై అంటూ రోజు ఈ నినాదం ఇచ్చేసి అందరము ఇక్కడ నుంచి నిష్క్రమిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి మీరందరూ సహకరించిన మీడియా మిత్రులందరి అందరికి కూడా, ఈ యూట్యూబ్ మిత్రులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.